హలో అండి, గుడ్ మార్నింగ్. మనము ఈరోజు తయారు చేయబోయేటటువంటి ఐటెం ఏంటంటే బొరుగులతోటి పులిహోర తయారు చేస్తున్నాం అన్నమాట. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనకి ముందుగా బొరుగులు కావాలి, తర్వాత వాటర్ కావాలి, ఆ తర్వాత చూస్తున్నారు కదా పచ్చిమిర్చి, అల్లం, నిమ్మరసం, పసుపు, అలాగే కరివేపాకు, 2 ఎండుమిర్చి, పల్లీలు. ఓకే, ఇవి కావాల్సినటువంటి పదార్థాలు. అలాగే సాల్ట్ కూడా. ఇవి మనకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వాటర్ తీసుకొని వాటర్లో బొరుగులు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆ వాటర్లోకి ఈ విధంగా డిప్ చేస్తే చక్కగా బొరుగులంతా తడిచేలాగా, ఏమన్నా మురుకున్నా కూడా శుభ్రంగా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని వీటిని ఈ విధంగా ప్రెస్ చేసి ఇలా తీసి మనం వడగిన్నెలో పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ విధంగా అయితే మనం నీళ్ళల్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఇలా వడగంటలో వేసుకోవాలండి. అప్పుడు చక్కగా వడారిపోతాయి, పొడి పొడిగా అవుతాయి అన్నమాట. బొరుగులు చాలా బాగుంటాయి, మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం తయారు చేద్దాం. ఈ విధంగా ఆయిల్ అలాగే తాలింపు గింజలు రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ విధంగా పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి, అల్లము వేసుకోవాలి. చక్కగా వేగనివ్వాలన్నమాట. అవి వేగాక ఈ విధంగా కరివేపాకు, పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి.
వేగాక కొంచెం పసుపు, ఆ బొరుగులకి తగినంత పసుపు అన్నమాట. ఇప్పుడు ఆ నిమ్మరసాన్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అయితే ఆయిల్లో వేసేసానండి. చూస్తున్నారు కదా, ఇలా చేతిలో వంపుకుంటే చక్కగా విత్తనం ఒక్కటి కూడా పడదు. మనం ఇలా ఒత్తేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనము ఆ బొరుగులకు తగినంత సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇవి మనం రెడీ చేసినటువంటి ఈ బొరుగుల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొడి పొడిగా ఎలా ఉన్నాయో. అసలు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుందంట ఫ్రెండ్స్ బొరుగులతో అయితే.
గణేష్
ఇలా కలుపుకోవాలన్నమాట. స్టవ్ మీదే ఉంచాల్సిన పని లేదండి, ఇంకా సరిపోతుంది. మనము ఆ పులుపు అయితే రెడీ అయిపోయింది కాబట్టి అవి వేగాక కిందకి దింపుకొని ఈ విధంగా చక్కగా మొత్తం నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తానికి రెడీ అయిపోయిందండి మన బొరుగుల పులిహోర. బొరుగులతో ఇలా పులిహోర చేసుకోవచ్చు. ఉగ్గాని ఇవన్నీ చేస్తాం కదా, అలాగే సేమ్, కాకపోతే మనం ఇందులో పులుపు అనేది యాడ్ చేసుకుంటాము. టమాటో ఆనియన్ ఏమి వెయ్యమన్నమాట. ఇది ఇలా చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్, హెల్తీ ఫుడ్. మొత్తానికి రెడీ అయిపోయిందనమాట. చిన్న టేస్ట్ చేయి.